మాట కొంచెం పరుగుతుడు. ఇంకా కిందకి కొంచెం కనపడుతున్నావు కదా అక్క నువ్వు.
కానొచ్చురా, ఎందుకు?
ఇదో. ఇంత కిందికి ఎట్నే కనపడుతున్నావు, ఇంత పైకి ఎట్లా కనప.
నాకొద్దు. నాకు వద్దు. కాపాడికి పో.
ఎత్తుకో, ఎత్తుకో.
చిన్నప్పుడు. అప్పుడా?
ఏం చే?
అవి బయట ఎత్తురామ్మా.
అవి?
బకాటాలు.
నేను మళ్ళీ వచ్చలే.
నేను వేసలేమా? ఒక్క నిమిషం ఉండు ఉండు, అది పెడతా, లైట్ పెడతా. నువ్వు మధ్యలో టచ్ చేయకు, నేను టచ్ చేస్తారా? ఆన్ చేసుకో. ఇట్లా దగ్గరికి రా. ఈ ఫోటోని చూపి, దగ్గరికి వచ్చి చూపి. కానొస్తుంది ఫోటో. దూరంలో.
అటుగా ఆ నుంచి చూద్దురా. దగ్గరికి చూపి, నన్ను కూడా చూపి.
ఒకటి గుడ్డు పెట్టింది. ఇది గుడ్డు పెట్టింది. వావ్. కానీ రియల్గా వచ్చేక్క, రియల్గా దానిలో వచ్చే, దానిలో మన కాడికి వచ్చే.
ఇటు పెట్టాల.
అటు పెట్టుకోవాలి బాగుంటుంది.
కానొచ్చనా?
కానొచ్చనా?
నువ్వు బాగా చూపి. ఓకేనా? ఆఫ్ చేయి, ఆఫ్ చేయి.
ఏంది?
నేను మళ్ళీ కట్ చేసుకోవాల్సిందేలే. చెప్పేవా చెవిలో నా ఒక్క మాట. కళావతి, కళావతమ్మ, యా చేత కసు దొబ్బేదే? యా చేత? పురుషేతనా? ఇటు చూడ ఒకసారి. పురుషోత్తనా కసు దొబ్బేదే? ఏంది నోట్లో ఏం పెట్టుకునేవు నోట్లో?
ఆకేసుకున్నా. ఆకేసుకున్నా.
ఆ కేసు కక్కమంటే వేసుకుంటావు. ఏది? ఆను ఎగలే ఎగలే. ఓ కేసు కాకమంటే, ఆ కేసు కాకమంటే వేసుకుంటావు. మా అమ్మండి కసు దొబ్బుతుంది. నేను మళ్ళీ ఇరువాలు కొట్టాలా? మా అమ్మ దొబ్బేది కాకుండా మళ్ళీ నేను కొట్టాలా? అన్నీ ఉత్తుత్త కసులల్లో దొబ్బుతుంటుంది. నోటి నిండా వేసుకునేవి ఏమే నువ్వు? వామి బాగా వేసినారు కదా, గుండ్లు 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 వేసినారు. కొత్త పెళ్లి కొడుకు చూపియాలనా? నిజంగా పెళ్ళినా అనేది? నిజంగా పెళ్ళినా? అందరు పెళ్ళికి రండి ఫ్రెండ్స్.
బిర్యానీ అంతా అయిపోవాలా. కలాతే.
అట్లా కొట్టమ్మా.
నేను ఇప్పుడు మళ్ళీ కొట్టాల్సిందే, నువ్వు కొట్టినట్టు కాదు. ఇప్పుడు నేను కొడతా మొత్తం.
ఎందుకు ఇంట్లో పని చేస్తా?
సర్వలు తోముతున్నా, సర్వలు తేముద్దా?
ఎందుకు ఎప్పుడు అట్ట నవ్వుతుంటావు?
నేను ఎక్కడ తిరుగుతా అక్కడ తిరుగుతున్నావులా, అందుకు నవ్వుతున్నా.
ఈ అంటావు.
దూరం దూరం దూరం. కనిపించనా?
కనిపించను, వంగి వంగి కనిపించను.
అదేందో వచ్చింది, అందుకే అటన్నీ. అందుకేనా? అవి అవి అన్నీ చూపిస్తా. ఆ పొగలు చూపి.
పక్షులు అరుతున్నాయి పండు ఆడ.
అదో అదో ఆ పక్షిని ఎక్క పోతుంది అది గద్దనే.
ఆపరా. హాయ్.
ఎడ్డ.
వాడు ఇంత లేడు, వాడు చూడు ఎట్ట తోలుతా. కిజయ్ కొడుకులే వాళ్ళు నానా, వాళ్ళ వాళ్ళ లెక్కనే ఉన్నారే.
మాట.
మా అమ్మ మా నాయన ఆడ పోతున్నారు రోడ్డు మీద. ఆడ మా అమ్మ, ఆడ మా నాయన. నేను కూడా పోతానా. మా నాయనకు బాగాలేదు కొంచెం, ఇంజక్షన్ వేయించుకొని బాటిల్ పెట్టించుకుంటే కొంచెం బాగుంటుందని ఇద్దరం పోతున్నాం, ముగ్గురం. అంటే మా అమ్మ మా అత్తల్లింటి కాడికి పోతుంటుంది, మా నాయన నేను రోడ్డు మీద పోతున్నాం ఊళ్ళోకి ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి. ఇవన్నీ సెట్ గారు, ఇల్లు మొత్తం సెట్ గారు. కాపలు. మా నాయన అది దర్గా, దర్గా ఇది మసీద్, ఇది దర్గా. అక్కడ బస్ ఆగింది కదా, అది బస్ స్టాండ్. దర్గా, దర్గా.
మా ఊర్లో ఒక ఆమె వేయించుకుంటుందంట సార్. చెప్పినా నేను నంబర్ కూడా ఇచ్చినానులే, వచ్చానండి.